సో ఆ కమ్మ కుట్టించుకోవడం కానీ ముక్కుకు కానీ, సో మీ ఇంట్లో వాళ్ళు కానీ చుట్టాలు కానీ ఏమన్నారా వాటి గురించి?
ఆ టైప్ కాకుండా ఇది కొంచెం ప్రొఫెషన్ టైప్ ఇవన్నీ.
కమ్మ అంటే చెవి పెట్టుకుంటే మమ్మీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు, మరి నువ్వు ముక్కు కూడా పెట్టుకున్నావు ఇక్కడ ఇక్కడ, ఆ టాటోస్ ఏంది, ఆ జుట్టు ఏంది అని చెప్పి నేను తిడతారా?
చెప్తారు. చెప్తే నేను చెప్పిన.
ఆ డిట్రాక్స్తోనా ఇంట్లో వాళ్ళు ఎట్లా ఒప్పుకోరు అసలు?
నన్ను డ్రాప్ చేయడానికి వస్తా.
తినకపోతే నేను తిన్నా బేబీ.
గంగూలీ సందులో గజ్జెల గోల.
మా డాడీ అడిగిండు, ఏంది బేటా అవన్నీ అని.
మన బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా?
ఏం లేదు, ఏం చేస్తాడో మంచిగా.
అవంతిక, ఇప్పటిదాకా ఎన్ని టాటోలు వేసినావు నువ్వు?
చాలా ఉన్నాయి.
అవంతిక, నువ్వు డిగ్రీ చదివినావు కదా, మీ పేరెంట్స్ కష్టపడి నీకు డిగ్రీ చదివించారు, అటు ఎట్లా Tattooartist అయినావు నువ్వు?
తర్వాత తర్వాత ఇక నేర్చుకో నేర్చుకో అని ఒక 2-3 మంత్స్ ఎంబడబడ్డా, నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆ టైంలో మాకు చాలా గొడవలు అయినాయి. నాకు వద్దు అనే చెప్పిన.
ఇట్లా టాటోస్ ద్వారా ఏమైనా రోగాలు వస్తాయా పర్టికులర్గా? అది పోవడం తప్పు
వాళ్ళు పోవడం తప్పు. అండ్ వాళ్ళు ఏమన్నా అవుతుందా, ఫస్ట్ థింగ్ ఏమన్నా అవుతుందా
ఆబ్వియస్లీ. నువ్వు టాటో వేసిన తర్వాత ఎవరైనా బాధతో చెప్పిరా నీ వల్ల ఇట్లా అయిందని చెప్పి, నా స్కిన్ చెడిపోయిందని చెప్పి ఏమన్నా?
అయింది. ఎప్పుడంటే ఒక 3 years కింద.
నీ Monthly Income ఎంత రాహుల్?
అన్నీ పోగాలంటే దానిలోనే అప్పుడప్పుడు అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది.
అవంతిక, సడన్గా రాహుల్ వదిలేస్తే నీ పరిస్థితి ఏంది అసలు? ఏ తల్లికైనా తన కొడుకు పెళ్ళి నేనే చేయాలి, నేను కొడుకుని సెలెక్ట్ చేయాలని ఉంటుంది.
అవు.
మీ కొడుకే వచ్చేసి లవర్ కొంచెం పరిచయం చేసిండు, సో నేను పెళ్ళి చేసుకుంటా అని చెప్పి, సో అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
కొంచెం ఫీల్ అయినా ఒక నెల మాటలు చేయలే, చాలా బాధపడినా.
నీ గురువు ఎవరు టాటస్లో?
గురువు అంటే
Hi, welcome to Srikanth talk. మనం ఇన్స్టాగ్రామ్ చూసాం కదా, ఇన్స్టాగ్రామ్లో ఒక జంట రీల్స్ మనం చూసేటప్పుడు బాగా చిలిబిలి శాతాలు చేస్తారు. సో వాళ్ళ ఇంటికి వచ్చినాం, ఎట్లున్నారు అసలు?
బాగుంది.
మీ ఇద్దరు లవర్సా, ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నారా, ఫ్రెండ్సా? జనాలకు క్లారిటీ ఇచ్చేయండి ఫస్ట్ మీరు. అసలు ఏంది అసలు మీరు?
మేము లవర్స్.
నీ లైఫ్ గోల్ ఏంటి రాహుల్?
లైఫ్ గోల్ అయితే ఏం లేదు, జస్ట్ మూవ్ ఆన్ అవుతున్నా ఇప్పుడైతే ప్రెసెంట్గా. ఒక మంచి లగ్జరియస్ స్టూడియో పెట్టాలని ఉంది హైదరాబాద్లోనే.
ఓకే రాహుల్, నీ కల్చర్ మొత్తం ముంబై కల్చర్ ఉంటుంది. సో ఆ కమ్మ కుట్టించుకోవడం కానీ ముక్కుకు కానీ, సో మీ ఇంట్లో వాళ్ళు కానీ చుట్టాలు కానీ ఏమన్నారా వాటి గురించి?
<clears throat> First thing ఏంటంటే మేము బిలాంగ్ అయ్యేది మహారాష్ట్ర నుంచి.
Okay
so we are Marathas మేము.
okay okay
so ఇప్పుడు ఇవన్నీ చూసి అయితే చాలామంది పరేషాన్ అవుతారు. ఈవెన్ మా ఖాందాన్లో ఎవరు చేయలే, ఫస్ట్ థింగ్ ఎవరు చేయలే, అందరూ ఎడ్యుకేటెడ్ ఉన్నారు.
okay.
So నేనే ఒక Tattooartist లాగా అండ్ ఇట్లా బయటికి వచ్చిన. I mean tattoos ఇవన్నీ వేసుకోవడము అండ్ ఇవి కమ్మలు అవన్నీ పెట్టుకోవడం. బట్ ఇదేంటంటే ఆ టైప్ కాకుండా ఇది కొంచెం ప్రొఫెషన్ టైప్ ఇవన్నీ.
కమ్మ అంటే చెవి పెట్టుకుంటే మమ్మీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. మరి నువ్వు ముక్కు కూడా పెట్టుకున్నావు ఇక్కడ ఇక్కడ.
ఇది పియర్సింగ్స్ ఇవన్నీ.
ఓకే.
ఇది పియర్సింగ్, ఇది పియర్సింగ్, ఇది కూడా పియర్సింగ్, ఇది మోడర్న్ పియర్సింగ్. ఇది నార్మల్ మన లోకల్ ఎట్లా అంటామంటే గన్ షాట్తో చేస్తాం కదా, అది.
పియర్సింగ్ అంటే ఏంది అసలు? చేస్తారు.
ఇవన్నీ పియర్సింగ్. సో ఇది ప్రొఫెషన్ వేరేగా అయిపోతుంది మొత్తం.
ఇప్పుడు నేను చూస్తే అవంతిక నేను డామినేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో మమ్మీతో అవంతిక ఎట్లుంటుంది?
చాలా బాగుంటుంది. నేను లేనప్పుడు అయితే చాలా మంచిగా ఉంటారు వాళ్ళు.
వాళ్ళు చూస్తే మంచిగా ఉంటారా?
నేను ఉన్నప్పుడే జర మేబీ నాకు అనిపిస్తుంది సైలెంట్గా ఉన్నారని చెప్పేసి, కానీ నేను లేని టైంలో చాలా మంచిగా మాట్లాడుకుంటారు.
ఒకసారి మమ్మీని పిలుస్తా, అడుగుదాం.
పిలుస్తాం.
పిలు.
మమ్మీ ఇదే
నమస్తే అమ్మ.
నమస్తే.
రాహుల్ గురించి చెప్పండి అసలు. రాహుల్ ఏంది ఇట్లా టాటోస్ వేసుకుంటాడు, అట్లా హెయిర్ స్టైల్ అంటే మీరు ఏమన్నారు అసలు?
చెప్తే విన్నాడు వాడు.
లైట్ తీసుకురా.
లైట్ తీసుకున్నాం వద్దు అని, మళ్ళీ ఎందుకు వేసుకున్నావు అని చాలా బాధపడినా నేను. మళ్ళీ అవి వేసుకొని వచ్చినాడు. ఇప్పుడు ఇంటలేడు మాటలు మాది.
ఎట్లుంటాడు రాహుల్ ఇంట్లో?
మంచిగా ఉంటుంది.
ఆమె మీ కోడలు?
ఆమె మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది.
నిజం మంచిగా ఉంటుందా? రాహుల్ ఎప్పుడన్నా కొట్టినావా?
మస్తు కొట్టిన, ఇప్పుడు బి కొడతా.
పొద్దుననే కొట్లాడుకున్నాం ఇద్దరం.
పొద్దుగల కొట్టిన, ఏమో చెప్పినాడు కొట్టిన.
ఏ మ్యాటర్లా?
మస్తీ చేస్తాడు చాలా, వచ్చి ఇది కావాలి అది కావాలి అని చిన్నపిల్ల అట్లా చేస్తాడు.
మీరు బస్సులో ఉంటారా ఎప్పుడన్నా? బస్సులో ఇంటి దాకా వచ్చిన రాహుల్ ద్వారా?
ఎవరు రాలే, వస్తే నేను ఊకోను.
Full supported.
నేను ఫుల్ సపోర్ట్.
ఓకే.
మా పిల్లలకి ఎవరు చెప్తే నేను ఊకోను అస్సలేను.
మీకు ఇద్దరు పిల్లలు కదా, రాహుల్ అంటే ఇష్టమా మీ పెద్ద కొడుకు అంటే ఇష్టమా ఎక్కువ?
చిన్న కొడుకు ఇష్టం, చాలా ఇష్టం.
చిన్న కొడుకే ఇష్టం. ఓకే.
ఆడవి ఇష్టం పని చాలా అంటే ఈడు ఇష్టం.
ఈయనను పట్టుకొని ఎప్పుడన్నా చుట్టాల ఫంక్షన్ కానీ ఎప్పుడన్నా పోయినప్పుడు ఈయన గురించి మీకు ఏమైనా చెప్తారా? మీ కొడుకు అట్లున్నాడు, ఆ టాటోస్ ఏంది, ఆ జుట్టు ఏంది అని చెప్పి నేను తిడతారా?
చెప్తారు. చెప్తే నేను చెప్పిన మా ఇష్టం అని చెప్పిన, నా ఇష్టం అని చెప్పిన.
మా ఇష్టం అని చెప్పేసిర్రు. రాహుల్ ముందని చెప్పేసిరా?
పిల్లకు ఇట్లా చెప్పినారు అంటే ఇట్లా ఇట్లా అంటే నా ఇష్టం అని చెప్పిన గట్టిగా. అప్పుడు నేను ఏం చెప్తలేరు, సైలెంట్ సైలెంట్ అయినారు.
ఓకే. అందరు సైలెంట్. నా ఇష్టం అంటే అందరు సైలెంట్గా.
నా ఇంట్లో వస్తుంది నా కోడలు, నీ ఇంట్లో వస్తుంది అని ఒక్క మాట చెప్పిన అంటే అప్పుడు నేను ఏం చెప్తలేరు.
రాహుల్ డబ్బులు ఇస్తాడా ఇంట్లో?
ఇస్తాడు, ఏం లేదు, ఏం చేస్తాడో ఏమో అది తెలియదు, అది తెలియదు.
మన బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా? ఎంత లంగతనం చేసినా కొడుకు తనకు మంచి.
కొడుకు కొడుకు అవుతాడు.
ఏ తల్లి కన్నా తన కొడుకు పెళ్ళి నేనే చేయాలి, నేను కొడుకుని సెలెక్ట్ చేయాలని ఉంటుంది. మీ కొడుకే వచ్చేసి లవర్ తీసుకొచ్చి పరిచయం చేసిండు, సో నేను పెళ్ళి చేసుకుంటా అని చెప్పి. సో అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
జర్ర ఫీల్ అయినా, కొంచెం ఫీల్ అయినా, ఒక నెల మాటలు చేయలే, చాలా బాధపడిన. మళ్ళీ ముఖం చూసి సరే పోనీ అని అనుకున్నాం.
ఓకే. పెళ్ళి చేశారు కదా ఎప్పుడు?
చేస్తా
ఎప్పుడు?
ఇప్పుడు ఇంకా 5 సంవత్సరాలకు చేయను, ఎందుకంటే మా పెద్ద బాబు బి ఇష్టంతోనే చేసుకుంటున్నాడు.
మా అజయ్
లవ్ మ్యారేజ్కి ఫుల్ సపోర్టెడ్.
అది వాడు చేసుకుంటున్నాడు. ఇప్పుడు వీడికి 5 సంవత్సరాలు అయితే చేస్తా. వీళ్ళు రెడీ ఉన్నాడంటే చేస్తా, అట్లా ఏం లేదు.
ఓకే. వీళ్ళని చూస్తే అట్లా అనిపిస్తుంది.
లేదు లేదు, మేము ఇంకా సెటిల్ కావాలి, సెటిల్ అయిన తర్వాత చేసుకుంటాం.
అట్లా
ఓకే. రాహుల్ని చూసి చేస్తా అంటున్నావా లేకుంటే మీ కోడలు నచ్చి చేస్తా అంటున్నావా?
లేను, కోడలికి చేసి చాలా
ఇంట్లో ఇంటికి వచ్చి పని చేస్తుందా?
చేస్తుంది, మంచిగా ఉంటుంది. నేను కోపం చేస్తే ఏమో చెప్పదు, మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది.
ఓకే.
నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు కదా, ఆ బిడ్డలు అట్లా అనుకుంటా నేను.
అవంతిక, నువ్వు ఆంటీ గురించి చెప్పు ఒకసారి. ఆంటీ ఎట్లుంటుంది?
చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను ఇంట్లో ఎప్పుడైనా గొడవ అయినా కానీ ఏమైనా అయితే ఫస్ట్ థింగ్ ఆంటీ కాల్ చేస్తుంది అనమాట. నేను రాహుల్కి చెప్తే రాహుల్ మమ్మీకి చెప్తాడు, మమ్మీ నాకు కాల్ చేసి మాట్లాడితే అట్లా కాదు బేటా ఇట్లా పోనీ ఏమన్నా అయితే మనమే అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ టైంలో నాకు చెప్పుకోవడానికి ఎవరు ఉండరు. ఈయనకి చెప్తే ఇక ఎవ్రీ టైం అదే ఉంటుంది, ఎందుకు వినాలి అన్నట్టు. బట్ ఆ టైంలో ఆంటీ ఒక్కరే అంటే హీలర్ అంటారు కదా, సో అట్లా నాకైతే మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా కొంచెం స్ట్రెస్ ఫీల్ ఉండదు, ఏది ఉండదు, రిలాక్స్గా ఉంటా.
రాహుల్, మమ్మీ నీకు చాలా సపోర్ట్ చేస్తుంది, చాలా అంటే చాలా. సో మమ్మీ సపోర్ట్ చేసినందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావా లేకుంటే నీ మెంటాలిటీ ఎట్లన్నా?
నో, స్టార్టింగ్ అయితే నా మెంటాలిటీ ఇంతే. ఇప్పుడు మమ్మీకి అర్థమైంది ఇది ఒక ప్రొఫెషన్ కాబట్టి అని చెప్పేసి మంచిగా అర్థమైంది మమ్మీకి. సో ఇప్పుడు ఫుల్ సపోర్ట్ చేసేది మమ్మీ. ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ థింగ్ ఇంకా నేను ఏమైనా చేస్తున్నా అంటే ఫస్ట్ థింగ్ ఈ టాటూ చేయించుకునే ముందు నేను ఎవరికి చెప్పలే, ఎవరికంటే ఎవరికి చెప్పలే. మమ్మీకి ఒక కాల్ చేసిన, మమ్మీ నేను హెడ్ పైన టాటూ చేయించుకుంటున్నా అంటే ఆమె మాటలలోనే అర్థమైంది నాకు, వద్దురా పెయిన్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా బాధలో చెప్పింది ఆమె. చెప్పంగానే నేను అనుకున్నా ఇంకా నేను ఒక్కసారి ఫిక్స్ అయినా అంటే అది ఫిక్స్ అని చెప్పేసి వేయించుకున్నా. వచ్చిన తర్వాత కూడా ఆమె చాలా బాధపడింది. అంటే ఆ టేక్ కేర్ కూడా మమ్మీ చేసింది, హీలింగ్ ఆ పొట్టు తీసే టైంలో చాలా అంటే మమ్మీ చూసుకుంది మొత్తం. ఇప్పుడు ఏది చేసినా కూడా మమ్మీ ఫుల్ సపోర్ట్ నాకు, అసలు ఏం ప్రాబ్లమే లేదు.
ఓకే.
ఈవెన్ నేను అన్నీ చేసినా కూడా ఏదైనా బయట లొల్లి అయినా కూడా, లేదంటే ఎవరైనా మిస్బిహేవ్ చేసినా కూడా, లాస్ అయినా కూడా, ఏదైనా మంచి అయినా కూడా మమ్మీకి పక్కా చెప్తా, కానీ 100% చెప్తా, ఏది దాపేట.
ఓకే. అవంతిక, నువ్వు డిగ్రీ చదివినావు కదా, మీ పేరెంట్స్ కష్టపడి నీకు డిగ్రీ చదివించారు, అటు ఎట్లా Tattooartist అయినావు నువ్వు?
యాక్చువల్లీ నేను tattooartist కాలేదు.
లవర్ అని చెప్పి నువ్వు కూడా నేర్చుకున్నావా?
లేదు లేదు, నాకు ఫస్ట్ థింగ్ ఈ ఇండస్ట్రీకి రావాలని ఇష్టం లేదు. అంటే నాకు నచ్చదు ఒకరితో హ్యాండ్ పట్టుకొని మాట్లాడాలి అవన్నీ అని చెప్పి కొంచెం వియర్డ్గా అనిపిస్తుండే.
ఓకే.
సో నేను అట్లా అమెజాన్ జాబ్ చేస్తుండే. తర్వాత కరోనా, దీనికన్నా ముందు ఒక 4 years ముందు.
దీనికన్నా ముందా? ఓకే.
తర్వాత ఇంట్లోనే ఉంటున్నా, కరోనా టైమ్ అండ్ కొంచెం వేరే ప్రాబ్లమ్స్ వల్ల నేను ఇంట్లోనే ఉండిపోయినా. ఆ టైంలో ఎట్లా అంటే కొంచెం మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోయింది ఇంట్లో, ఊరికే ఇంట్లో ఉండడం అట్లా. ఆ టైంలో జాబ్కి వెళ్ళాలంటే నాతో కాని పని. ఆ టైంలో ఈయన వద్దు స్టూడియోకి వచ్చేసేయనంటే స్టార్టింగ్ నార్మల్గా టైంపాస్కి వెళ్తుండే, వెళ్ళి చూసుకొని వచ్చేస్తుండే. తర్వాత తర్వాత ఇక నేర్చుకో నేర్చుకో అని ఒక 2-3 మంత్స్ ఎంబడి పడ్డా, నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆ టైంలో మాకు చాలా గొడవలు అయినాయి.
ఓకే.
నువ్వు నేర్చుకో, ఫ్యూచర్ మంచిగా ఉంటుంది, అమ్మాయిలు హైదరాబాద్ నుంచి రిప్రజెంట్ అవుతారు, మంచిగా ఉంటుంది అని అంటే నాకు వద్దు అనే చెప్పిన. మెల్లిమెల్లిగా మిషన్ పట్టుకొని అవన్నీ చేస్తుంటే నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది, చేసుకోవాలి చేయాలి అని చెప్పి. సో అట్లా నా లైఫ్ స్టార్ట్ అయింది.
ఓకే. Tattooartist అయిపోయారు ఇద్దరు. ఎప్పుడన్నా పోలీసు వాళ్ళు నీ అవతారం చూసి ఎప్పుడన్నా పోలీసు వాళ్ళు తీసుకోయారా?
నో నో, ఈవెన్ స్టూడియో పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది కానీ ఎప్పుడు ఏం చెప్పాలి మనకి.
ఓకే. ఇప్పుడు టాటూ స్టూడియో పెట్టాలంటే ఫారెన్ కంట్రీకు మన కంట్రీకు అది లీగలా ఇల్లీగలా ఒక ప్రాసెస్ చెప్పు టాటూ స్టూడియో గురించి.
ఇప్పుడు ప్రెజెంట్గా ఏంటంటే గవర్నమెంట్ పర్మిషన్స్ ఇస్తున్నాయి, అంటే రికగ్నైజేషన్స్ అవుతున్నాయి ఇండియాలో.
ఓకే.
బయట ఏంటంటే ఒక టాటూ స్టూడియో ఓపెన్ చేసుకోవాలంటే ఒక డెంటల్ హాస్పిటల్ ఓపెన్ చేసినట్టు అవన్నీ ప్రోటోకాల్స్ కంపల్సరీ పాటిస్తేనే అక్కడ పర్మిషన్ ఇస్తారు.
ఓకే. ఓకే.
ఇక్కడ అట్లాంటివి ఏం లేవు. ఇక్కడ ఒక మంచిగా మనం 100% అప్రోచ్ చేయొచ్చు ఒక టాటూ, అండ్ దానికి ప్రికాషన్స్ మనం ప్రాపర్గా చెప్పి ఒక క్లయింట్కి మంచిగా హ్యాండిల్ చేయొచ్చు అని అనిపిస్తే ఈవెన్ మనం కూడా స్టూడియో ఓపెన్ చేసుకోవచ్చు.
అంటే రోడ్ల మీద కూడా జాతరలలో కొందరు టాటూస్ వేస్తారు కదా, వాళ్ళ ద్వారా ఇన్ఫెక్షన్స్ అవుతాయి. సో అది మొత్తం టాటూ ఆర్టిస్టుల మీదకి వస్తుంది. సో అది ఆ ఫీల్ ఉంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆ ఫీల్ ఏంటంటే ఫస్ట్ థింగ్ tattooartist కాదు తప్పు, అక్కడ క్లయింట్స్ది తప్పు, వాళ్ళు పోవడం తప్పు.
అది పోవడం తప్పు.
అండ్ వాళ్ళు ఫస్ట్ థింగ్ వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు, ఏమన్నా అవుతుందా, ఫస్ట్ థింగ్ ఏమన్నా అవుతుందా, చలో నేను వేయించుకున్నా.
ఎస్.
అండ్ వాళ్ళు ఏంటంటే ప్రాపర్గా ర్యాప్ కూడా చేయరు దానికి.
ప్రైస్ తక్కువ సార్ రాహుల్ ఫస్ట్.
వాళ్ళకి 50 రూపీస్ పర్ ఇంచ్ ఉంటుంది, Price తక్కువ ఉంటుంది, వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపిస్తుంది.
Yes yes.
బట్ వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండదు ఏమైనా అవుతుందా నా బాడీకి అని చెప్పేసి. సో వాళ్ళు ఇప్పించుకుంటారు. ముందు నుంచి కూడా వాళ్ళకి ఏమైనా ఉన్నా కూడా మళ్ళీ హాస్పిటల్స్లో ఎట్లా అంటే చిన్న ఏమైనా కూడా పెద్దగా అయిందని చెప్పి చెప్పేస్తారు. ఇప్పుడు హెచ్ఐవి కాకముందే హెచ్ఐవి అయిపోయిందని చెప్పేసి మొత్తం
వచ్చినా రాహుల్ ఇట్లా tattooartist వేసిన తర్వాత వచ్చింది?
చాలా ముందు వచ్చిండే అవి, చాలా ముందు ఒక 5 years 6 years కింద ఉండే అవన్నీ. ఇప్పుడు ప్రెజెంట్గా అయితే అందరు ఆల్మోస్ట్ ఆర్టిస్ట్ వాళ్ళు మంచి ఎక్విప్మెంట్స్ వాడుతున్నారు. ఈవెన్ రోడ్ సైడ్ కూడా కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది. ఈవెన్ మేము కూడా కొన్ని చూసినాము, కోటి దగ్గర చూసినాము, నెక్లెస్ రోడ్ దగ్గర చూసినాము, వాళ్ళు కూడా కొంచెం మంచిగానే వాడుతున్నారు.
ఓకే.
బట్ ఏంటంటే గ్లౌజ్ లాంటివి అవన్నీ ఏం వాడరు వాళ్ళు. ఒకటే నీడిల్తోని మొత్తం ఆల్మోస్ట్ ఒక hundreds of 200s of మెంబర్స్కి ఈజీగా చేసేస్తారు వాళ్ళు.
ఓకే.
అది చేయడం తప్పు, అది ఫస్ట్ థింగ్. వాళ్ళు వేయించుకోవడం కూడా తప్పే.
ఇట్లా టాటూస్ ద్వారా ఏమైనా రోగాలు వస్తాయా పర్టికులర్గా? బాడీ మొత్తం వేసుకుంటే కానీ మన బ్లడ్లోకి ఇంజెక్ట్, టాటో ఇంక్ అనేది బ్లడ్లోకి ఇంజెక్ట్ అయిపోతుంది. సో దాని ద్వారా ఏమైనా రోగాలు వస్తాయి మనకి?
స్మాల్ టాటూస్ వల్ల అయితే ఏం కాదు. ఏమైనా పెద్ద పీస్ ఉంది, బ్యాక్ పీస్ ఉంది, థై పీస్ ఉంది, ఆర్ క్రిటికల్ ప్లేసెస్ ఉన్నాయి, I mean I కింద, నెక్, ఏదైనా వేరే ప్లేసెస్ బట్టి అది అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
okay. షుగర్ పేషెంట్స్ వాళ్ళు వేసుకోవచ్చా? Sugar patients.
no no no, వాళ్ళు ఫస్ట్ థింగ్ డాక్టర్స్కి కన్సల్ట్ కావాలి, దాని తర్వాతనే టాటూస్ వేయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళకే ప్రాబ్లమ్ ఫేస్ చేయాలి, మనకేముండదు. మనకు కాల్ చేసి అడుగుతారు, నాకు హీల్ అవుతలే ప్రాపర్గా, ఇట్లా డెడ్ స్కిన్ రావడం లేదు, అది ఏమేమో అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక మేము చెప్పేటైతే వాళ్ళకి చెప్తాం. బట్ నార్మల్ పీపుల్కి అయితే 90%గా ఈజీగా హీల్ అయిపోతుంది. వాళ్ళకి ఏంటంటే హీల్ కావడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఎక్కువ స్టోరీ ఉంటుంది వాళ్ళకి. ఇక
నువ్వు టాటూ వేసిన తర్వాత ఎవరన్నా బాధతో చెప్పిరా నీ వల్ల ఇట్లా అయిందని చెప్పి, నా స్కిన్ చెడిపోయిందని చెప్పి ఏమన్నా?
నో నో, ఇప్పటి వరకు అయితే ఎవరు చెప్పాలి, నో నో నో.
ఇంతవరకు ఏం లేదా?
అది ఒక అయిండే ఎప్పుడంటే ఒక 3 years కింద నేను మా క్లాస్మేట్ ఫ్రెండే బస్సులోనే ఉంటాడు వాడు.
ఓకే. ఓకే.
సో ఆయన చేసిన తర్వాత చిన్నగా ఇన్ఫెక్ట్ అయింది అది. అది ఎందుకు అయిందంటే నేను అడిగితే ఆడు చెప్పిండు నేను డైరెక్ట్గా స్నానం చేయకుండా, ఆడు సెంటరింగ్ వర్క్ చేస్తుండే. సో సెంటరింగ్ వర్క్ అంటే ఇప్పుడు డస్ట్ ఎండ అయితే కంపల్సరీ ఉంటుంది, డస్ట్ ఎండ అసలు పడొద్దు టాటూస్కి, ఆడు చేసే పనే అది.
ఎస్.
సో దానివల్ల సెకండ్ డే థర్డ్ డేనే ఇన్ఫెక్ట్ అయింది దానికి.
ఓకే.
సో మళ్ళీ నేను ప్రికాషన్స్ చెప్పిన, ప్రికాషన్ తర్వాత ఇప్పుడు చూసిన టాటూ, సో ఇప్పుడైతే సూపర్గానే ఉన్నది. అదొకటే అయింది నా లైఫ్లో.
అవంతిక, ఇప్పటిదాకా ఎన్ని టాటూలు వేసినావు నువ్వు?
కౌంట్లెస్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. బాయ్స్కి గర్ల్స్కి అందరికి.
అందరికీ.
మొత్తం స్టూడియో నువ్వు మేనేజ్ చేస్తావా, రాహుల్ మేనేజ్ చేస్తాడా?
ఇద్దరం చేసుకుంటాం, అట్లేముండదు పర్టికులర్గా. మాకు ట్రైనర్స్ కూడా ఉంటారు, సో వాళ్ళు చూసుకుంటారు, మేము చూసుకుంటాం.
ఓకే. టాటోకు ఇంచు వైజ్ ఛార్జ్ చేస్తారా లేకుంటే అసలు ఎట్లా ఛార్జ్ చేస్తారు స్టార్టింగ్?
అది 3 టైప్స్ ఆఫ్ ఉంటుంది.
ఓకే.
ఒకటి హైదరాబాద్ అయితే ఇంచెస్, ఇంకా మంచి ఆర్టిస్ట్ అయితే వాళ్ళ స్టైల్ నచ్చిందంటే స్లీవ్ ప్రకారం Are piece ప్రకారం, ఇంకోటి హవర్స్ ప్రకారం.
ఓకే.
ఒక గంటకి 4000 ఉంటుంది, 1 అవర్కి 4000 ఒక ఆర్టిస్ట్ ఎక్స్పీరియన్స్. ఒక ఆర్టిస్ట్ 10,000 తీసుకుంటాడు ఒక 1 అవర్కి, అయితే 4 అవర్స్ ఏంటంటే 40,000. అట్లా కౌంట్లెస్. ఇవన్నిటికీ ఏముండదు. జస్ట్ ఇక్కడ హైదరాబాద్లో ఎట్లా అంటే ఇంచెస్ లాగా తీసుకుంటారు. ఈవెన్ మేము కూడా ఇంచెస్ లాగానే, లేదంటే లంసమ్.
ఓకే.
లంసమ్ అంటే ఈ పీస్కి ఇంత ఒక 25,000, here to here ఒక 25,000, జస్ట్ స్లీవ్ అంటే ఒక 15,000 ఇట్లా ఛార్జ్ చేస్తారు.
నీ Monthly Income ఎంత రాహుల్?
నియర్లీ ఒక 1 lakh lakh అయితే ఎట్టి పరిస్థితుల్లో తీస్తాం మేము.
అన్నీ పోంగానా?
అన్నీ పోగానంటే దానిలోనే అప్పుడప్పుడు అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది.
ఈమెకి ఎట్లా మరి?
తను పర్సంటేజ్ ఆమెకి, I mean tattoos పైన పర్సంటేజ్ ఉంది, అండ్ రెడ్ లాక్ చేసేది తనే కాబట్టి
ఈ షాప్ మీదే కదా, సో ఆమెకు పర్సంటేజ్ ఎందుకు? ఇద్దరు ఒకటే కదా ఇప్పుడు.
పర్సంటేజ్ లాగా ఉంటేనే ఒక I mean accounts కూడా ప్రాపర్గా.
శాలరీ ఇంట్లో ఇస్తావా అవంతిక నువ్వే దాచుకుంటావు?
లేదు లేదు, నేను 1 రూపీ కూడా తీసుకోను. నాకు ఏమైనా కావాలంటే రాహుల్ చూసుకుంటాడు, నేను మొత్తం మమ్మీ వాళ్ళకి ఇచ్చేస్తాను.
రాహుల్ రాహుల్ ఎట్లుంటాడు నీతో అసలు? మంచిగా ఉంటాడా?
మంచిగా ఉంటాడు. 24 అవర్స్లో 23 అవర్స్ గొడవనే పడతాం.
ఇప్పుడు కొట్టిన సందర్భాలనే?
కొడతాడు, బట్ ఇప్పుడు కాదు, ఒక 1-2 ఇయర్స్ నుంచి అయితే చాలా మెచ్యూర్ మైండ్ అయింది.
ఓకే.
దానికన్నా ముందు ధమాక్ లేకుండా.
ఓకే. టాటూస్ వేసుకున్న వాళ్ళందరూ మోడల్స్ అవుతారా లేకుంటే మోడల్సే టాటూస్ వేసుకుంటారా?
అర్థమే కాలే క్వశ్చన్ నాకు.
ఇప్పుడు మోడల్స్ అంటే ఇప్పుడు మోడల్ ఫోటో చూస్తాం కదా, మొత్తం టాటూస్ అవన్నీ ఉంటాయి.
అవును,
అంటే వాళ్ళు ఫస్ట్ టాటూస్ వేసుకుంటారా లేకుంటే వేసుకున్న తర్వాత చేస్తారా మోడలింగ్?
వేసుకున్న తర్వాత వాళ్ళ షోకేస్ ఉంటుంది కదా, I mean body showcase అయిపోయిన తర్వాతనే ఫోటో షూట్ చేస్తారు, అప్పుడు మోడల్ అవుతారు. ఫస్ట్ అయితే టాటూ వేయించుకోవాలి మనం, దాని తర్వాతనే మోడల్ అవుతారు ఎవరన్నా.
అంటే ఎవరు వాళ్ళ ఇష్టంతోనే వేసుకుంటారు.
అంటే అట్లా కూడా ఉంటుంది, ఫస్ట్ మోడల్ కావచ్చు, దాని తర్వాత టాటూ చేయించుకో, వాళ్ళ ఇష్టం, ఇక వాళ్ళ ప్రకారం వాళ్ళు ఉంటారు.
ఓకే. నువ్వు ఇప్పటిదాకా ఎంతమందికి వేసింటావు రాహుల్?
కౌంట్లెస్ టాటూస్ చెప్తున్నాను నేను కూడా, కౌంట్లెస్.
వేసినావు అంటే టాటూస్. ఓకే.
ఇంట్లోనే చేసిన నేను చాలామందికి.
స్టార్టింగ్ నుంచి ఇంట్లోనే వెళ్ళా?
స్టార్టింగ్ హోమ్ స్టూడియో ఉండే నాకు, సో హోమ్ స్టూడియో నుంచి స్టార్ట్ చేసి ఇంకా బయట ముషీరాబాద్ ఉంది స్టూడియో ఇప్పుడైతే ప్రెజెంట్గా.
నీ గురువు ఎవరు టాటూస్లో?
చాలామంది ఉన్నారు ఇప్పుడైతే ప్రెజెంట్ నాకు ఇన్స్పిరేషన్. బట్ నాకు నేర్పించింది ఒక అన్న, ఆ అన్న వల్లనే నాకు ఒక మంచి స్టెప్ దొరికింది ఫస్ట్.
ఓకే.
దాని తర్వాత చాలామంది ఉన్నారు ఇప్పుడైతే ప్రెజెంట్గా.
అవంతే కానీ లవ్ చేయ ముందుకు నువ్వు ఎంతమందిని లవ్ చేసినావు? జెన్యున్ చెప్పు రాహుల్ నువ్వు.
అది లవ్ కాదు, అవన్నీ అట్రాక్షన్స్ అయినాయి నాకు.
ఎంత అయినాయి?
3 4 3 4.
నీకు తెలుసా అవంతిక అవన్నీ? మళ్ళీ ఏమల్లి?
ఏమనలేదు, అది పాస్ట్ పాస్టే.
మీ ఇద్దరికి ఎట్లా పరిచయం అసలు?
మా
అన్ని గర్ల్స్ పేరు తెలుసా మీకు?
ఫేస్బుక్ ద్వారా పరిచయం అయిందా? అట్లా రిలేషన్లోకి వచ్చారు?
ఫేస్బుక్ ఫ్రెండ్, ఒక మ్యూచువల్ ఫ్రెండ్ వల్ల ఈయన తెలుసు. ఈయనకు నేను తెలీదు, జస్ట్ నార్మల్గా మెసేజ్ చేస్తే అట్లా నుంచి కన్వర్జేషన్ స్టార్ట్ అయ్యి వాట్సాప్కి వచ్చి అట్లా నుంచి లవ్ స్టార్ట్ అయ్యి.
ఇప్పుడు ప్రజెంట్ ఒక్కతేనా?
నో నో నో, ఇప్పుడు ప్రెసెంట్ ఇట్లానే. అఫ్కోర్స్ చేసుకుంటా, ఎందుకంటే కమిట్ అయినా కదా.
అఫ్ కోర్స్ ఏం రాహుల్, కమిట్ కాకపోతే చేసుకోపోతుంటే ఏడుంటుంది.
కమిట్ కాకపోతే ఇక్కడ ఉండకపోతుండే. ఏంటంటే ఇక ఏదో ఒకటి జాబ్ చేసుకుంటా, కార్ నడుపుకుంటా, లేదంటే ఏదైనా హాస్పిటల్లో పని చేసుకుంటుంటుండే.
అవంతిక సడన్గా రాహుల్ వదిలేస్తే నీ పరిస్థితి ఏంది అసలు? చలో,
వదిలేయడు, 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 ఇంకొక ఆప్షన్ లేదు ఆయనకి.
ఎందుకంత గట్టి నమ్మకం?
పోయేంత ఓపిక అయితే అసలే లేదు.
రాహుల్, నేను ఇన్స్టా రీల్స్లో చూసిన నీ జుట్టు విచిత్రంగా ఉండే, డెడ్ లాక్స్ అవి ఉండే, ఇప్పుడు ఏమైంది అదంతా?
తీసేసిన.
టాటూ వేసిన తర్వాత నీకు షార్ట్ టెంపర్ ఎక్కువైందంట కదా?
షార్ట్ టెంపర్ అని ఏం లేవు, టాటా అట్లాంటివి ఏం లేవు. మంచిగా ఉంటాం మనం, హ్యాపీగా ఉంటాం, చిల్గా ఉంటాం, అందరితో బాగుంటాం.
అవంతిక ఆ డెడ్ లాక్స్ ఉన్నప్పుడు ఆ ఫోటోని మీ ఇంట్లో వాళ్ళు చూసిరా?
ఫోటో కాదు, డైరెక్ట్ ఇంటికి నన్ను డ్రాప్ చేయడానికి వస్తాను.
ఆ డెడ్ లాక్స్తోనా ఇంట్లో వాళ్ళు ఎట్లా ఒప్పుకోరు అసలు?
మా డాడీ అడిగింది ఏంది బేటా అవన్నీ అని. సో చెప్పిన, అంటే అక్కడ వేయించుకున్న డాడీ, అది కూడా హెయిరే, ఏం ప్రాబ్లం లేదు, వెళ్ళిపోతుంది ఇట్లా పీకేయంగానే వెళ్ళిపోతుంది అని చెప్పిన. మా మమ్మీ ఏంటంటే నవ్వి సైలెంట్ అయిపోతుండే. మా డాడీ కొంచెం అంటే అందరు చూస్తారు కదా, సో అట్లా ఆలోచిస్తుండే. ఇక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మా డాడీ, అట్లా కాదు డాడీ, అట్లా ఉంటేనే మన దగ్గరకు వస్తారు క్లయింట్స్ కూడా వేయించుకుంటారు.
ఓకే.
సైలెంట్ అయిపోతుండే. నన్ను అడుగుతుండే, ఆయననైతే అసలు ఏం అడగకపోతుండే, మంచిగా ఉంటాడు ఆయనతో.
అవంతిక మీ ఇద్దరు టాటూ ఆర్టిస్టులే. సో రాహుల్ పేరు నువ్వు టాటూ వేయించుకున్నావా?
యా వేయించుకున్న, బ్యాక్ సైడ్ ఉంటుంది నాకు ఇక్కడ.
ఓకే. రాహుల్ నువ్వు వేయించుకున్నావా?
వేయించుకోలే.
ఎందుకు వేయించుకోలే?
వేరే అమ్మాయి దొరికినప్పుడు ప్రాబ్లం అవుతుంది మళ్ళా.
ఆ టైంలో మైండ్ సెట్ అట్లుండే, ఇప్పుడు లేదు.
ఎందుకు వేయించుకోలే, ఎందుకు వేయించుకోలే అని అడిగిర్రు వాళ్ళు. ఫస్ట్ అది చెప్పు.
ఎందుకు ఎంచుకోలే అంటే ఆ టైంలో మైండ్ సెట్ వేరే ఉండే.
ఈ టైంలో కూడా ఉన్నా కదా నేను,
ఇప్పుడు ఉంది ఈమెనే వేసేది కదా ఎంతసేపు?
అది వేసింది కదా ఇక్కడ ఒక హార్ట్ వేసింది
హార్ట్ ఆమెనేనా?
ఆ టైం ఆబ్స్ట్రాక్ట్ స్టైల్ నువ్వే అది.
అందులో నేను ఉన్నాను అడగండి.
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు?
ఇంకా అన్న పెళ్ళి ఇప్పుడు ఒక 3-4 మంత్స్లో, దాని తర్వాత 4 years ఉంది ఇంకా మనకి టైం. ఇంకా మంచిగా సక్సెస్ కావాలి మనం.
అవంతిక గురించి ఒక్క మాటలు చెప్పాలంటే ఏం చెప్తా?
సైకో
సైకో. అవంతిక నువ్వు రాహుల్ గురించి ఒక మాట చెప్పాలంటే?
మంచోడు, చాలా మంచోడు.
చూసినావా నీ గురించి ఎంత మంచి చెప్తా?
చెప్తా ఆమె, ఎందుకంటే నేను మంచోని కాబట్టి.
ఎందుకు? ఆమె సైకో నిజంగానే?
నిజంగానే సైకో, సెల్ఫిష్.
ఏ విషయంలో అని అడగండి.
ఏ విషయంలో?
చాలా విషయంలో ఉంది, ఫుడ్ విషయంలో, డ్రెస్సెస్ విషయంలో, ఏమైనా కొనాలంటే నాకు చూపించాలి నాకు చూపించాలని చెప్పేసి అదొకటి. కలర్స్ విషయంలో సెల్ఫిష్ అంటారు,
దాన్ని సెల్ఫిష్ అంటారా ఎవరైనా?
దానికి బాధ్యత అంటారు రాహుల్ దాన్ని.
బాధ్యత అన్నారు దానికి. నేను ఇది నాకు ఇది ఇష్టం ఉంది అంటే ఇది వద్దు ఇదే తీసుకోవాలని చెప్పేసి అదొకటి ఉంటుంది ఆమెకి ఇష్టం వచ్చినట్టు.
రాహుల్ అవంతిక మీ ఇద్దరు ఇన్స్టాలో యూట్యూబ్లో తెగ యాక్టివ్గా ఉంటారు. సో మీ వీడియో పోస్ట్ చేస్తారు కదా, దాని కింద బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, అట్లా గుడ్ కామెంట్స్ వస్తాయి. సో బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
బ్యాడ్ కామెంట్స్ చాలా తక్కువ, 100లో ఒక 1%.
ఇప్పుడు వరకు అయితే ఏం రాలేదు, రాలే.
ఎప్పుడు వస్తుండే అంటే నాకు స్టార్టింగ్ ఒక వీడియోస్ 4-5 వీడియోస్ 3M 4M పోయినాయి, అప్పుడు వస్తుండే. ఇక నేను పట్టించుకోలేదు, ఎందుకంటే వీటి కోసం పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేను అని చెప్పి నేను లైట్ తీసుకున్న తర్వాత వాళ్ళు పెట్టడం ఆపేసి.
ఓకే.
యూట్యూబ్లో అయితే ఇప్పటివరకు రాలేదు.
యూట్యూబ్లో రాహుల్, ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చాలామంది లవర్స్ వాళ్ళ లవర్స్ పేరు కొట్టించుకుంటారు. దాన్ని రిమూవ్ చేసుకొని లేజర్ ద్వారా అట్లా పోతాయి కదా. సో అసలు ప్రాసెస్ ఏంది, ఎట్లా పోతుంది అది?
ఇక వాళ్ళ ఇష్టం ఉంటుంది. ఫస్ట్ థింగ్ లేజర్ చేయించుకోవాలంటే లేజర్ చేయించుకుంటారు, లేదంటే కవరప్. కవరప్ ఏంటంటే ఈజీగా కవరప్ చేయొచ్చు ఏదైనా డిజైన్ తీసుకొని. లేదు మొత్తానికే పేరు వద్దు అని అంటే రిమూవల్ చేయించుకో
రిమూవ్ చేస్తే పోతుందా రాహుల్?
పోతే దానికి సెషన్స్ ఉంటాయి. ఆ సెషన్స్ డిపెండ్ అవుతుంది ఎన్ని ఇయర్స్ పాతది, ఏ ఇంక్ వాడిరు అండ్ కలరా బ్లాకా, ఇవన్నిటిపైన డిపెండ్ అయి ఉంటుంది. దానికి ప్రోటోకాల్స్ కొన్ని ప్రికాషన్స్ కూడా ఉంటాయి దానికి. సో అవి కంపల్సరీగా మనం చాలా చేసినాం.
మీరు ఏమైనా రిమూవ్ చేసిరా? ఇప్పుడు ఇది చేసిన తర్వాత పోని వాళ్ళు వచ్చి మాకు ఇట్లా ఓలే అని చెప్పి ఏమైనా లొల్లి చేసిరా? టాటో ఖరాబ్ అవుతుంది కదా పోకుండా.
అట్లుంటుంది. మధ్యలో ఒక చిన్న కేసు వచ్చిండే, అంటే ఫస్ట్ ఆయన వేరే దగ్గర చేయించుకున్నాడు. సో ఒక 7 days లోపలనే ఆయనకి బ్లడ్ రావడం స్టార్ట్ అయింది, రియల్గా బ్లడ్ రావడం స్టార్ట్ అయింది. ఈవెన్ నేను కూడా చూసి షాక్ అయిపోయినా. ఆయన ఫొటోస్ పంపిండు, హైటెక్ సిటీ నుంచి వచ్చిండే స్టూడియోకి మనకి ఫోటో పంపిండు. నేను ఏమన్నా ఒకసారి విజిట్ చేయండి, సో డైరెక్ట్గా కన్సల్టేషన్ బెటర్ అవుతుంది మనకి ఇద్దరికి అని చెప్పిన. వచ్చిన తర్వాత చూస్తే మొత్తం బ్లడ్ ఉండే, అది బ్లడ్ లాగా అండ్ క్లాటింగ్ అవుతుంది మొత్తం. సో మేము క్లీన్ చేసినాం. క్లీన్ చేసి చూస్తే అది అర్థమైంది. I mean 2 types of machines ఉంటాయి, ఒకటి యాక్, ఒకటి pico. So different kinds of ఉంటుంది. అండ్ స్కిన్ కూడా చూడాల్సి వస్తుంది, సెన్సిటివా, నాన్ సెన్సిటివా, నార్మల్ స్కిన్నా, దానిపైనే మిషన్స్ లోపల కూడా మనకి సెట్టింగ్స్ ఉంటాయి కొన్ని, ఆ సెట్టింగ్స్ వైజ్నే చేయాలి. సో ఆయన మన దగ్గర వచ్చిండు, ఒక 3-4 సెషన్స్ అయినాయి, ఇప్పుడు 100% క్యూర్ అయిపోయింది ఆయనది. I Mean tattoo మొత్తానికి రిమూవ్ అయిపోయింది ఆయనది.
okay.
సో ఇది మొత్తం ప్రాసెస్ వచ్చేసి ఒక 3-4 months అయినది ఆయనకి. 15-15 days, 20-20 days లోపల, 3 weeks before ఏదైనా టాటూ చేయించుకున్నా రిమూవల్ 3 weeks before చేయించుకోవాలి కంపల్సరీ.
ఓకే, thanks అమ్మ వచ్చినందుకు, చెప్పినందుకు.
సరే అమ్మా.
Thank you. Rahul Avanthika, ఒక్కసారి మా ఛానల్కి Srikanth Talks సబ్స్క్రైబ్ చెప్పండి.
Like,
like.
Share.
subscribe.